Bhuvanagiri parliament incharge Komatireddy Rajagopal Reddy సమక్షంలో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ మాజీ వార్డు సభ్యులు బత్తుల విప్లవ్తో పాటు మరో నలభై మంది congress పార్టీలో చేరారు.
మునుగోడు అభివృద్ధి ప్రదాత భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు ఆధ్వర్యంలో చౌటుప్పల్ మున్సిపాలిటీ మాజీ వార్డు సభ్యులు బత్తుల విప్లవ్తో పాటు మరో నలభై మంది congress పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో ఉడుగు శ్రీను, ఉడుగు రమేష్, దేపరాజు, మోగ్దాల రాములు, యరసాని సతీష్, జొరికే నగేష్, గోసిక నరసింహ, ఓరుగంటి రాజేందర్, మహేందర్ వీరితో పాటు మరో యాభై మంది యువకులు చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బ్లాక్ congress అధ్యక్షులు ఆకుల ఇంద్రసేనారెడ్డి, మున్సిపల్ అధ్యక్షులు సిర్వి నరసింహ గౌడ్, మండల అధ్యక్షులు బోయ దేవేందర్, మున్సిపల్ ప్రధాన కార్యదర్శి పందుల రాజేష్ గౌడ్, కొయ్యాడ సైదులు, మోగుదాల రమేష్ గౌడ్, సందగల్ల సతీష్, బొబ్బిల్ల మురళి, బొంగు జంగయ్య, భానుబాయ్, చెరకు లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.